మా నాన్నకి ఇద్దరు ఇద్దరు భార్యలు సార్. నేను చిన్నమ్మ కొడుకుని, పెద్ద అమ్మ కొడుకు ఇంట్లో ఉంటున్నాడు. ఎకరా పొలం తీసుకున్నాడు, ఒక లక్ష ముప్పై వేలు డబ్బులు తీసుకున్నాడు. రిజిస్ట్రేషన్ ఖర్చు కూడా నేనే చేసి ఇచ్చిన. మూడు సార్లు మా నాయనకి బాగాలేకపోతే నేనే చూపించిన. చిన్నగా ఉన్నప్పటి నుంచి నేనే సాకుతున్నాను ఆయన్ని. నేను ఇప్పుడు కూలిపోతే డబ్బులు లేకుంటే లేదు, నేను బీదవాడిని. ఇంట్లో కండ్లు పోయినా కండ్లు పోయినా ఉంది, ఆయననే చూడాలి. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేసి ఇచ్చిన, నాయనకు బాగాలేదు, అమ్మకు బాగాలేదు, అందరు నేనే చూసుకోవాలి. ఇప్పుడు ఆయన వచ్చినాడు, ఒక ఎకరా పొలం తీసుకున్నాడు, ఒక లక్ష ముప్పై వేలు డబ్బులు తీసుకున్నాడు, పోయినాడు. ఆ రోజు భాగానికైతే వచ్చినాడు. ఈరోజు చూడడానికి మా నాయన పరిస్థితి ఇట్లుంటే కూడా రాలేదు.
మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మాకు ఆరు ఎకరాలు ఉండే, ఆరు ఎకరాల్లో ఆడపిల్లలు కూడా భాగం ఇచ్చినాను నేను. నా చేత ఏం లేదు, నేను కూలి కూలి చేసుకుంటే డబ్బులు లేకపోతే లేదు. అమ్మి వాళ్ళకి పెళ్లి చేసినాను. ఏం అనాథగా ఇంట్లో ఏముంది, ఇప్పుడు వచ్చి చూసిపోలే కదా కనీసము, అది కూడా లేదు. పిలిపించిన ఎస్పీ స్టేషన్లో కంప్లైంట్ పెట్టినాను. సార్ వాళ్ళు కూడా ఫోన్ చేసినారు, సార్ ఎట్ ఇట్లా సార్ ఇట్లా అయింది సార్, రావడం లేదు, ఏం పట్టించుకోవడం లేదు, ఎట్లా సార్ ఇది పరిస్థితి అంటే వాళ్ళు కూడా ఫోన్ చేసినారు.
ఏమని పెట్టినారు?
ఎవరు ఫోన్ చేసినా నేను రాను, ఎవరు ఏం చేసుకుంటారో చేసుకుని. సంతెగూడలో పంపపతి దగ్గర కూడా పోయినాను. ఆయన కూడా పెద్ద ఆయన, ఆయన ఆయన దగ్గర పోయి కూడా అడిగినాము, ఇట్లా పెద్ద ఆయన ఇట్లా పంచాయతీ చేయాలంటే ఆయన కూడా ఫోన్ చేసినాడు. రారా కూర్చొని మాట్లాడదాము, ఏదో ఒకటి మీ తమ్ముడు వచ్చినాడు రా అంటే సంబంధం లేదు, మీరు మీరు మాట్లాడుకోండి, మీరు ఎవరు మాకు తెలియదని ఆయన కూడా అన్నాడు. వేణుగోపాల్ రెడ్డి దగ్గర కూడా పోయినాము, ఆయన దగ్గర పోతే కూడా రెస్పెక్ట్ లేదు. ఆయన కూడా ఆ రోజు మేమందరు కలిసి ఆయనకు భాగం ఇచ్చినాము. పంపపతి అన్న, వేణుగోపాల్ రెడ్డి గారు వాళ్ళందరూ కలిసి మేము మాట్లాడి ఇచ్చినాము. ఈరోజు ఇట్లయినా కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నేను ఇంతమందిని, నాకు రోజు మూడు వందలు కూలి హెల్పర్ పనికి పోతాను. నేను మూడు వందలలో మూడు వందలు తెచ్చి నాయనని చూసుకోవాలా, కండ్లు పోయినాయని చూసుకోవాలా, నా భార్యను చూసుకోవాలా, నా కొడుకులను చూసుకోవాలా, అమ్మని చూసుకోవాలా, ఎవరు నన్ను చూసుకోవాలి? దీనికి ఏం రెస్పెక్ట్ కూడా ఎవ్వరు పట్టించుకోవడం లేదు. నేనేం చేయాలి దీనికి కారణం? ఊర్లో పెద్దవాళ్ళు అంతమంది చెప్పినా కూడా మాట వినడం లేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే వీళ్ళు సార్ వాళ్ళు కూడా ఫోన్ చేసినారు, వీళ్ళు కూడా మాట వినడం లేదు. మీడియా ద్వారా మాకంత న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
వీరస్వామి, సంతేకూడలూరు.
ఎవరు?
ಹೊಲ ಕೊಡ್ತೀನಿ ಮೊಣಕಾಲು ಬೆಳಿಗ್ಗೆ ನನಗೆ ಇಬ್ಬರಿಗೆ ತಾಟಿ ಕೊಟ್ಟು ನನ್ನ ಇಬ್ಬರು ನೋಡ್ಬೇಕು. ಅಯ್ಯ ಈರಮ್ಮ ಅವ್ರಿಬ್ರು ನೋಡ್ತಾನ ನಾನು ಅವ್ರು ನೋಡಲ್ಲ ಅಂದರೆ ಹಣ ಕೊಡಗಲ್ಲ, ಹಣ ಕೊಡಗಲ್ಲ.
ನಾನು ನೋಡಕ್ಕಲ್ಲ, ಎಲ್ಲಿ ಇರ್ತೀನಿ ಇವಾಗ?
ನಾನು ನಾನು ವಾತಾವರಣ ಬೇರೆ ಇರ್ತದೆ. ಹಾಂ, ವಾತಾವರಣ ಬೇರೆ ಇರ್ತದೆ.
ಹೋಗ್ತೀಯಾ?
ಹೋಗ್ತದೆ. ಯಾರು ಅಡ್ಡ ಬರಬಾರ್ದು. ಅಡ್ಡ ಬಂದಂಗಿದ್ರೆ ನನಗೆ ಬೇಕಲ್ಲ. ನನ್ನ ಮಕ್ಕಳು ಮನೆ ಇದಾವ, ಎರಡು ಗೋಣ ಇದಾವ, ಒಬ್ಬ ಏನಿದೆ, ಒಬ್ಬ ಒಣ ಬೇಡಪ್ಪ. ನಾನು ನಂದು ನನಗೆ ಅವನ್ನ ಕಾಲ ಬಂದಾಗ ಅವರು ಏನು ನನಗೆ ಬೇಕಂದಾಗ ನಾನು ಬೇಕಂದಾಗ ಕೊಡ್ತೇನೆ, ಇಲ್ಲ ಕೊ ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಕೊಡೋಲ್ಲ.
ಇವಾಗ ಅವನ್ ತಗೋ ಹೋಗ್ಬೇಕಂತ ಇವಾಗ ಎಲ್ಲಾರು ಮಾತಾಡ್ತಾ ಇದಾರೆ. ಅವನ್ ತಗೋ ಹೋಗ್ಬೇಕು, ಅವ್ನ ಅವ್ನ ಕರೆ ಕಳ್ಸೋ ಬಾಧ್ಯತೆ ನಿಂತಕ್ಕಿರೋದು.
ಕರೆಗಂತಂದ್ರೆ ಕರೆ ಕಳಿಸಿ
ಹ್ಮ್, ಮಾತಾಡು.
ಅದು
ಹ್ಮ್, ಹೇಳವ್ರಿಗೆ ಅವ್ರನ್ನ ಕರೆ ಕಳ್ಸ್ಬೇಕು ಅಂತ ಹೇಳು.
ಹಲೋ,
ಇಲ್ಲ, ಮಾತಾಡು, ಅವ್ರ ಕರೆ ಕಳ್ಸ್ಬೇಕು.
ಇವಾಗ ಅವ್ನ ಕರೆ ಕಳಿಸಿ ಅವ್ರಿಗೆ ಏನು ಕೊಡ ನಮಗೆ ಕೊಡು ಕೊಡಬೇಕು. ಸುಮ್ಮನೆ ಕೊಟ್ಟಂತೇಳಿ ಈ ದಿನ ತಾನು ಮಾಡ್ಕೊಂಡು ಕೇಳಲ್ಲ. ನಾವಂತೂ ಹೊಲಂತೂ ಕೊಡೋದಿಲ್ಲ. ಒಂದು ಎರಡು ಎಕರೆ ಹೊಲ ಐತೆ, ಅದಕ್ಕೆ ಕೊಟ್ಟಿವಿ. ಆ ಎರಡು ಹೊಲ ನಮಗೆ. ಅದಕ್ಕೆ ನಮಗೆ ಒಬ್ಬ ಬಡ್ಡಿ ಏಳು ಬಡ್ಡಿ ಅವ್ರಿಬ್ಬರೇ ಅವ್ರಿಬ್ಬರು ದಾರಿ ಮಾಡಿ ಕೊಟ್ಟು ಎಲ್ಲ ಸೋದಾಕಿ ಸೋದಾಕಿ ಬಂದವು ಹೊಲ್ದಾಗ.
ನಮಗೆ ದಾರಿ ಮಾಡಿಕೊಡ್ಬೇಕು.